Baireddipalle సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడొచ్చు, గూడూరు పిల్లలు అయితే చాలా పిల్లలు అయితే వచ్చినాయి ఈ వారం కూడా. ఇక్కడికైతే మంచి మంచి గూడూరు పిల్లలు అయితే వస్తుంటాయి. చూడొచ్చు, భారీగా అయితే వచ్చినాయి ఈ వారం కూడా పిల్లలు. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. చూడండి పిల్ల అయితే ఏం రేట్ చెప్తారనా? చూడొచ్చు, ఈ గట్ట అయితే అమ్మేసినారంట. అన్న వాళ్ళు అయితే చాలా పిల్లలు అయితే తీసుకున్నారు. గూడూరు పిల్లంతా కాళ్ళలోనే ఇది పిల్ల జంపు, కాళ్ళు, కొమ్ములు ఎక్సలెంట్ గా అయితే మెత్త అయితే మంచి ఎక్సలెంట్ గా అయితే అవుతాయి. ఏం రేట్లు చెప్తున్నారన్నా? ఏం రేట్ చెప్తున్నారన్నా జత?
ఈ పక్క వచ్చి ముందర పిల్లలు ఉండాలి. 18 ఈ జత.
18,000. చూడండి, జత అయితే 18,000 చెప్తున్నారు.
ఇంకేమి ఎంత పిల్ల కాబట్టి
వన్ పేర్ వచ్చి 18,000 రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది.
టి బాలకృష్ణ హాయ్ అన్న, హాయ్. చూడొచ్చు, ఫుల్ రద్దీగా అయితే ఉంది సంత. వ్యాపారాలు కూడా బాగా జరుగుతున్నాయి. చూడొచ్చు, ఈ పిల్లకైతే కాళ్ళు అయితే బాగున్నాయి. సేల్ అయిపోయినా అన్నీ.
ఉంటాయి పో, 10 తెచ్చింది పొద్దు. కానీ ఆడ రేట్లు జాస్తి. ఓ
చూడొచ్చు, అన్న వాళ్ళు అయితే 10 పిల్లలు తెచ్చిండ్రంట. 4 పిల్లలు అయితే అమ్మేసినాము అని చెప్తున్నారు. వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. చూడొచ్చు, రేట్లైనా ఫైనల్ కాదు, బేరాలను ఉంటాయి.
అడుగు. ఆ నెంబర్ పెట్టినావా నాది గ్రూప్లో? ఎవరైనా ఫోన్ చేస్తూ ఉంటారు తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు. ఆ తమిళ్ రాదు.
చూడండి, ఈ అన్న వాళ్ళే. ఈ అన్న వాళ్ళు అయితే వారం వారం మూడు వేస్తుంటారు పిల్లలు. ఎవరికైనా కావాలంటే అన్న వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. బేరం అనేది ఉంటాయి.
ఎంత ఇస్తావా?
ఏం చెప్పినావు జత?
జత 15.5, ఇది 9,000.
15.5, 9,000. చూడండి, 15,500 అయితే చెప్తున్నారు జత. పిల్ల సైజుని బట్టి కూడా రేట్ అయితే కొద్దిగా డిపెండ్ అవుతుంది. కొద్దిగా పెద్ద సైజు ఉంటే కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది, కొద్ది చిన్న సైజు ఉంటే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. పిల్ల సైజుని బట్టి అయితే రేట్లు ఉంటాయని చెప్తున్నారు. Baireddipalle కి అయితే ప్రతి శనివారం అయితే మంచి మంచి గూడూరు పిల్లలు అయితే వస్తాయి. చాలా రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చూసే తీసుకుని వెళ్తుంటారు. ఇటు తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వచ్చి చూసే తీసుకుని వెళ్తుంటారు.
చూడండి, ఇవైతే గూడూరు పిల్లలు, కొద్దిగా పెద్ద సైజు పిల్లలు. ఏ అంతా ఒకే సైజ్ పట్టేసినారు. స్కూల్కే ఏం రేట్లు చెప్తున్నారన్నా?
జత వచ్చేసి 12.5.
జత 12.5. చూడండి, ఒక జత అయితే 12,500 అయితే చెప్తున్నారు. MD goat and sheep farms, hello sir, I want two sheep kids. చూడండి, ఈ జత అయితే 12,500 అయితే చెప్తున్నారు జత. ఈ పిల్లలు ఇవైతే గూడూరు పిల్లలు, కొద్దిగా పెద్ద సైజు పిల్లలు, 12,500 చెప్తున్నారు. సార్ కాళ్ళు చూడొచ్చు. చూడండి, ఇంకా కొద్దిగా పెద్ద సైజు పిల్లలు ఇవైతే. అవి సేమ్ రేట్లేనా? అవి సేమ్ రేట్లేనా? 13,000. చూడొచ్చు, ఇవైతే కొద్దిగా ఈ పిల్లల కన్నా కొద్దిగా పెద్ద సైజు పిల్లలు. ఇవైతే 13,000 చెప్తున్నారు జత. కొమ్ములు కూడా వచ్చాయని చూడొచ్చు. ఈ పిల్లలు అనేది పిల్లల సైజు బట్టి, కలర్ బట్టి, జాతి బట్టి కూడా డిపెండ్ అవుతూ ఉంటాయి రేట్లు. రేట్లు అయితే ఫిక్స్ కాదు, వేరేలోనే ఉంటాయి. ఏం రేట్ చెప్తారు ఇవి? చూడండి, పిల్ల అయితే అమ్మేసినారంట.
చూడొచ్చు, ఈ పిల్లలు అయితే మెరుస్తూ ఉన్నాయి. MD goat and sheep farms price, నా ప్రైస్ అయితే అడుగుతాను. ఏం రేట్ చెప్పినారనా? ఏం రేట్ చెప్పినారా జత? ఏం రేటా? ఏం రేట్ చెప్పినారా? ఈ జత చెప్పు. 24?
ఏం అడుగుతావా?
లేదు.
ఏం అడుగుతావు?
చూడండి, లాస్ట్లో ఉండే జత అయితే 24,000 చెప్తున్నారు.
చూడు గురు, ఎన్ని కావాలి? ఏం అడుగున్నాయి?
పిల్ల సైజుని బట్టి అయితే రేట్ ఉంది. అయితే కొద్దిగా పెద్ద సైజు పిల్లలు అప్పుడే చూపించింది అయితే 24,000 చెప్పినారు జత. వ్యాపారం కూడా జరుగుతూ ఉంది, చూడొచ్చు. రేట్లు అదే ఇంచుమించు 24,000 చెప్పినారు. కొద్దిగా పిల్ల సైజుని బట్టి అయితే రేట్ పెరగచ్చు, కొద్దిగా తగ్గచ్చు. చూడొచ్చు. అయితే గూడూరు పిల్లలు ఇంకా కొద్దిగా పెద్ద సైజు పిల్లలు, బాగా కొమ్ములు వచ్చాయి వీటికైతే. MD goat and sheep farm sir, Bengaluru delivery. Delivery అయితే ఇక్కడైతే ఇవ్వరు నాకు తెలిసి. మీరు డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఎందుకంటే మనం డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకుంటే మనకైతే ఏమన్నా ఫాల్ట్ ఉంటే కూడా తెలుస్తాయి.
ఏం రేట్ చెప్పినారు నా జత? ఏం రేట్ చెప్తున్నారు నా ఇది?
27,500, 28.
చూడండి, 27.5, 28 అయితే చెప్తున్నారు. అవి కూడా పిల్ల సైజుని బట్టి కొద్దిగా పెద్ద సైజు ఉంటే 28, కొద్దిగా చిన్న సైజు ఉంటే 27.5 అనేది చెప్తున్నారు. 28,000 లేదా 27.5 అనేది చెప్తున్నారు. పిల్ల సైజుని బట్టి అయితే రేట్ ఉంది.
ఇదంతా అడుగా.
28,000 and 27.5. చూడొచ్చు కాళ్ళు కూడా. చూడండి, కొమ్ములు కూడా బాగా వచ్చిండాయి. ఇవైతే మామూలు పిల్లలు. అంతేకాదు ఈ పక్క కూడా ఉన్నాయి పిల్లలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో అయితే కలుద్దాము. Thank you so much. Thank you for వాళ్ళందరికీ. Thank you for watching.